Hi friends, welcome to Orey Macha YouTube channel. ఆస్ట్రేలియాతో జరగబోయే తొలి ఓడిఐలో వచ్చేసరికి టీమిండియా ప్లేయింగ్ లెవెన్లో భారీ మార్పులు అయితే చోటు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ముగ్గురు ప్లేయర్కి అయితే చోటు చాలా అంటే చాలా కష్టంగా అయితే కనిపిస్తుంది. ఆ ముగ్గురు ప్లేయర్లు ఎవరు, ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనే విషయాల గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి ఆస్ట్రేలియా పర్యటనకి అయితే వెళ్ళింది. ఆస్ట్రేలియాతోనైతే మూడు మ్యాచ్ల ఓడిఐ సిరీస్తో పాటు ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ అయితే జరగబోతుంది. మొదటగా చూసుకుంటే ఓడిఐ సిరీస్ ఈ నెల పంతొమ్మిది నుంచి అయితే ప్రారంభం కాబోతుంది. అయితే తొలి ఓడిఐలో వచ్చేసరికి టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. తొలి ఓడిఐ వచ్చేసరికి అక్టోబర్ పంతొమ్మిదిన పెర్త్ వేదిక అయితే జరగబోతుంది. పెర్త్ పిచ్ తగ్గట్టుగా అయితే టీమిండియా ప్లేయింగ్ లెవెన్ ఉండబోతున్నట్టయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. పెర్త్ పిచ్ వచ్చేసరికి పూర్తి అంటే పూర్తిగా పేస్ బలానికి చెందిన పిచ్చులు కాబట్టి ఆ విధంగానే టీమిండియా ప్లేయింగ్ లెవెన్ ఉంటుంది. పేస్ బలానికి చెందిన పిచ్చులు కాబట్టి ముగ్గురు పేసర్లతోని ఇద్దరు స్పిన్నర్లతోనైతే టీమిండియా అయితే బరిలో దిగబోతుంది. లేదు నలుగురు పేసర్లతోనైతే బరిలో దిగే అవకాశం కూడా కనిపిస్తుంది. కాకపోతే పేస్ ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డి ఉండడంతోనే అయితే ముగ్గురు పేసర్లతోనైతే బరిలో దిగుతుంది. అందులో చూసుకుంటే మహమ్మద్ సిరాజ్, అదేవిధంగా అర్ష్దీప్ సింగ్ అయితే ఇద్దరైతే కన్ఫాము. అతనితో వీళ్ళిద్దరు తోడుగా వచ్చేసరికి హర్షిత్ రాణాను తీసుకుంటారా లేదా ప్రసిద్ధ్ కృష్ణను తీసుకుంటారా అయితే చూడాలి. ఓవరాల్గా ముగ్గురు ప్లేయర్లకైతే చోటు లభించే అవకాశం ఉంది. స్పిన్నర్లుగా వచ్చేసరికి స్పెషలిస్ట్ స్పిన్నర్గా అయితే కుల్దీప్ యాదవ్ చోటు లభించే అవకాశం ఉంది. అదేవిధంగా స్పిన్ ఆల్రౌండర్గా అక్షర్ పటేల్కి అయితే చోటు లభించే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా బౌల్ మాత్రం అయితే ఈ విధంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా వికెట్ కీపర్ పొజిషన్లో చూసుకుంటే మాత్రం అయితే ధ్రువ్ జురేల్కి అయితే భారీ షాక్ తగిలే అవకాశం ఉంది. జట్టులో అయితే చోటు లభించకపోవచ్చు. కేఎల్ రాహుల్ అయితే వికెట్ కీపర్ పొజిషన్లో అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఓపెనింగ్ పొజిషన్లో చూసుకుంటే మాత్రం శుభ్మన్ గిల్తో పాటు రోహిత్ శర్మ ఓపెనింగ్ పొజిషన్లో అయితే బరిలో దిగుతారు. ఇక్కడ యశస్వి జైస్వాల్కి అయితే మరోసారి అయితే భారీ షాక్ తగిలే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. అదేవిధంగా వన్ డౌన్గా చూసుకుంటే విరాట్ కోహ్లీ యథావిధిగా అయితే కొనసాగుతారు. మిడిల్ ఆర్డర్లో వచ్చేసరికి శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్, నితీష్ కుమార్ రెడ్డి అయితే బరిలో దిగబోతున్నారు. ఓవరాల్గా చూసుకుంటే యశస్వి జైస్వాల్కు, ధ్రువ్ జురేల్కు, అదేవిధంగా హర్షిత్ రాణాకి అయితే భారీ అంటే భారీ షాక్ తగిలే అవకాశం అయితే కనిపిస్తుంది. ముగ్గురు ముగ్గురు ప్లేయర్ మాత్రం అయితే బెంచ్కే పరిమితం అవ్వాల్సి అయితే ఉంటుంది. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటే మాత్రం అయితే ఈ విధంగానే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. Shubman Gill, Rohit Sharma, Virat Kohli, Shreyas Iyer, K L Rahul, Axar Patel, Nitish Kumar Reddy, Kuldeep Yadav, Washington Sundar are Prasidh Krishna, మహమ్మద్ సిరాజ్, అర్షదీప్ సింగ్లతో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఓవరాల్గా టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే అటు బౌలింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ స్ట్రాంగ్ అంటే స్ట్రాంగ్ అయిన పొజిషన్లో ఉందని చెప్పుకోవచ్చు. బౌలింగ్లో చూసుకుంటే మహమ్మద్ సిరాజ్, అర్షదీప్ సింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తున్నారు. ప్రజెంట్ వాళ్ళ ఫామ్ మాత్రమైతే అద్భుతంగా ఉంది. అదేవిధంగా ఆస్ట్రేలియా పిచ్ల పైన వీళ్ళకైతే మంచి రికార్డ్ అయితే ఉంది. వీళ్ళతో పాటు ప్రసిద్ధ్ కృష్ణ కూడా ఆస్ట్రేలియా పిచ్ల పైన మంచి రికార్డ్ అయితే ఉంది. బౌలింగ్ పేస్ బౌలింగ్ అయితే టీమిండియా అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే కనిపిస్తుంది. అదేవిధంగా స్పిన్ విభాగం చూసుకుంటే అక్షర్ పటేల్ కానీ అదేవిధంగా కుల్దీప్ యాదవ్ అనేది భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. రీసెంట్గా జరిగిన ఏషియా కప్లో కానీ అంతకుముందు జరిగిన సిరీస్లో కానీ వీళ్ళిద్దరైతే నెక్స్ట్ లెవెల్లో రాణించడం జరిగింది. ముఖ్యంగా కుల్దీప్ యాదవ్ మాత్రం అయితే ప్రజెంట్ ఫామ్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. టెస్ట్ సిరీస్లో కానీ టీ ట్వంటీలో కానీ ఓడిఐలో కానీ నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తున్నారని చెప్పుకోవచ్చు. టీమిండియాకి అయితే అడ్వాంటేజ్ అయితే మారే అవకాశం అయితే కనిపిస్తుంది. పేస్ ఆల్రౌండర్గా వచ్చేసరికి నితీష్ కుమార్ రెడ్డి మరి ఎంత మేరకు ఆకట్టుకుంటాడైతే చూడాలి. రీసెంట్గా జరిగిన టెస్ట్ సిరీస్లో అంతంత మాత్రమే రాణించడం జరిగింది. మరి ఆస్ట్రేలియాతో జరిగే ఓడిఐ సిరీస్లో ఎంత మేరకు ఆకట్టుకుంటాడు, బౌలింగ్తో పాటు బ్యాటింగ్లో కూడా ఆకట్టు కట్టుకుంటే బాగుంటుంది. లేదంటే మాత్రం అయితే ఆ చిన్న ప్లేస్లో అయితే డిసప్పాయింట్ అయితే ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తుంది. అక్షర్ పటేల్ విషయానికి వచ్చినట్లు అక్షర్ పటేల్ బౌలింగ్తో పాటు బ్యాటింగ్లో మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో రాణిస్తున్నాడు. ప్రజెంట్ ఫామ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది అక్షర్ పటేల్ మాత్రం అయితే. ఓవరాల్గా బౌలింగ్ డిపార్ట్మెంట్ టీమిండియా అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో ఉంది. బ్యాటింగ్లో చూసుకుంటే చాలా రోజుల తర్వాత రీఎంట్రీ ఇచ్చిన విరాట్ కోహ్లీ కానీ రోహిత్ శర్మ కానీ ఎంతవరకు ఆకట్టుకుంటారో అయితే చూడాలి. ఈ సిరీస్ మాత్రం అయితే ఇద్దరు ప్లేయర్కి అయితే చాలా అంటే చాలా కీలకమైన సిరీస్. ఎందుకంటే ఫర్దర్గా జరగబోయే సిరీస్లోనైనా కానీ అదేవిధంగా టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో జరిగే ఓడిఐ వరల్డ్ కప్లో వీళ్ళు ప్లేస్ లభించాలంటే ఇప్పటి నుంచే వీళ్ళు పర్ఫార్మెన్స్ అయితే రాణించాల్సి అయితే ఉంటుంది. ఈ మూడు మ్యాచ్ల ఓడిఐ సిరీస్ ఇద్దరు చాలా అంటే చాలా కీలకమైన అయితే మారే అవకాశం అయితే కనిపిస్తుంది. వీళ్ళు ఎలా ఆడతారో అయితే చూడాలి. వీరితో పాటు శుభ్మన్ గిల్ కానీ కేఎల్ రాహుల్ కానీ అదేవిధంగా శ్రేయస్ అయ్యర్ మాత్రం అయితే భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. శుభ్మన్ గిల్ వచ్చేసరికి ఆ టీ ట్వంటీలో కానీ టెస్ట్లో కానీ బాగానే రాణించడం జరిగింది. అదేవిధంగా డొమెస్టిక్ క్రికెట్ కేఎల్ రాహుల్ కానీ శ్రేయస్ అయ్యర్ మాత్రం అయితే చాలా అంటే చాలా ఆకట్టుకోవడం జరిగింది. ఇద్దరు ప్లేయర్లు వచ్చేసరికి ఆస్ట్రేలియా ఏ జట్టుతో జరిగిన మ్యాచ్లో మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో రాణించడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే మన టీమిండియా బ్యాటింగ్ లైనప్ అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే ఉంది. మరి ముగ్గురు పేసర్లతో దిగితే మాత్రం అయితే team India batting depth seventh position వరకు అయితే ఉంటుంది. లేదు ఇద్దరు పేసర్లతో దిగితే మాత్రం అయితే ఎయిత్ పొజిషన్ వరకు అయితే బ్యాటింగ్ డెప్త్ అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి ఏ ప్లాన్తో అయితే టీమిండియా ముందుకు వెళ్తుంది అని అయితే చూడాలి. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెల్లో చూసుకుంటే టీమిండియా మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. మరి చూడాలి తొలి ఓడిఐలో వచ్చేసరికి టీమిండియా గెలుపుతో ఆరంభిస్తుందా ఓటమితో ఆరంభిస్తుందని అయితే చూడాలి. అదేవిధంగా ఆస్ట్రేలియా కూడా చాలా అంటే చాలా పటిష్టమైన జట్టు. ఆ జట్టు కూడా బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే ఉండడం జరిగింది. మరి తొలి ఓడిఐలో వచ్చేసరికి ఇరు జట్ల మధ్య పోరు మాత్రం అయితే చాలా అంటే చాలా రసవత్తంగా అయితే సాగే అవకాశం అయితే కనిపిస్తుంది.
మరి చూద్దాం, పిచ్ వచ్చేసరికి పిచ్ మొత్తానికి మొత్తానికి పేస్ బౌలింగ్ చెందిన పిచ్ పిచ్ అదేవిధంగా బౌలింగ్ అయితే చాలా అంటే చాలా సహకరిస్తుంది. బ్యాటింగ్ మాత్రం అయితే అంతంతగా మాత్రమే ఉండబోతున్నట్టయితే పిచ్ రిపోర్ట్లు అయితే చెప్తున్నాయి. మరి పేస్ బలం పైన మరి బ్యాటింగ్ ఎంత మేరకు ఆడతారు, ఎంత మేరకు స్కోర్ చేస్తారు అని అయితే చూడాలి. ఓవరాల్గా చూసుకుంటే మ్యాచ్ ఈ మ్యాచ్ మాత్రం అయితే చాలా అంటే చాలా ఓవరా ఓవర్గా జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా ప్లేయింగ్ లెవెన్ మాత్రమే అయితే ఈ విధంగా ఉన్నాయి. టీమిండియా యొక్క బలాలు బలహీనతలు మాత్రమే అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి తొలి ఓడిఐలో టీమిండియా గెలుస్తుందా లేదా అనేది అయితే మ్యాచ్ గురించి పూర్తి డీటెయిల్స్ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.